మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Mahabubabad జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఇన్స్టా ప్రియుడితో కలిసి భర్తను చంపబోయింది భార్య. అర్ధరాత్రి ప్రియుడితో కలిసి భర్తపై దాడి చేసింది. భర్త కేకలు వేయడంతో స్థానికులందరూ కూడా అలర్ట్ అయ్యారు. భర్తను కాపాడి ప్రియుడికి దేహశుద్ధి చేశారు. ఆరేళ్ల క్రితం రష్మిత అనే యువతితో ప్రసాద్కు వివాహమైంది. ఇన్స్టాగ్రామ్లో రష్మితకు ఓ యువకుడితో పరిచయం ఏర్పడింది. దీంతో ప్రియుడి కోసం భర్తను చంపేందుకు పక్కా ప్లాన్ వేసింది. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో రష్మిత ఇన్స్టాగ్రామ్ ప్రియుడున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా హవానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వీటిల్లో ఇటీవల నెటిజన్లు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ను యూజ్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వల్ల ఎంత లాభం ఉందో అంతకంటే ఎక్కువ నష్టం కూడా జరుగుతోంది. సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తులకు కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటే మరికొందరు ప్రాణాలు తీస్తున్న ఘటనలు కూడా ఈ మధ్య కాలంలో అనేకం చూస్తూనే ఉన్నాం. ఇక తాజాగా ఇక్కడ కూడా అదే జరిగింది. ఇన్స్టాలో పరిచయమైన ప్రియుడితో కలిసి భర్తను చంపాలని ఓ భార్య ప్లాన్ వేసింది. అయితే కథ మొత్తం ఆ అడ్డం తిరగడంతో ప్రియుడితో కలిసి జైల్లో ఇప్పుడు ఊచలు లెక్కిస్తున్న సిచ్యువేషన్ ఆ ప్రియురాలికి నెలకొంది. ఆరేళ్లుగా ఎంతో అన్యోన్య జీవితం గడిపిన ఒక కుటుంబంలో ఇన్స్టాగ్రామ్ చిచ్చుపెట్టింది. ఏడాది క్రితం సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తి కోసం కట్టుకున్న భర్తనే హత్య చేసేందుకు సిద్ధపడింది. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలోని గడ్డిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో సంచలనం సృష్టిస్తోందని చెప్పుకోవచ్చు. గ్రామానికి చెందిన ప్రసాద్ అనే యువకుడికి ఆరేళ్ల క్రితం రుష్మిత అనే యువతితో వివాహం జరిగింది. ఈ దంపతులకు ఒక బాబున్నాడు. ఎంతో సంతోషకరంగా జీవిస్తున్న వీరిలో భార్య రష్మితకు ఇన్స్టాగ్రామ్లో ఒక యువకుడితో పరిచయం ఏర్పడింది. ఇది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. దీంతో వారిద్దరూ కలిసి బతకాలని అనుకున్నారో ఏమో కానీ అర్ధరాత్రి ప్రేమికుడితో కలిసి భర్తను చంపుతూ ఉండగా అరుపులు కేకలు వేయడంతో గ్రామస్తులు మేల్కొని భర్తనైతే కాపాడారు. అనంతరం ప్రియుడికి దేహశుద్ధి చేసి భార్యతో పాటు ప్రేమికుణ్ణి పోలీసులకు అప్పగించారు స్థానికులు. సోషల్ మీడియా వేదికగా పరిచయాల వల్ల జీవితాలను నాశనం చేసుకోవద్దు అంటూ కూడా నిపుణులు హెచ్చరిస్తున్నా కొందరిలో మార్పు అయితే రావడం లేదు. క్షణిక సంతోషం కోసం, క్షణిక సుఖాల కోసం పరాయి మోజులో ఆరేళ్ల పాటు కాపురం చేసిన భర్తనే చంపాలనుకుంది. అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా ప్రియుణ్ణి ఇంటికి రప్పించి చంపేద్దాం అనుకుంది. చివరికి దొరకడంతో పది మంది ముందు పరువు పోగొట్టుకుంది. అయితే భర్తలను మోసం చేసే భార్యలను, భార్యలను మోసం చేసే భర్తలపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా నెటిజన్స్ కోరుతున్నారు.
ఎందుకు చంపాలంటే వాళ్ళకి అడ్డం నేను ఉన్నా కాబట్టి.
దేనికి అడ్డం నువ్వు?
ఇప్పుడు వాళ్ళకి నేను అడ్డం ఎందుకు అడ్డం అంటే, నేను అడ్డం లేకుంటే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళి బతికేటోళ్ళు కదా. ఇప్పుడు నేను ఉన్నా కదా, అతన్ని చంపితేనే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం అని దానివల్ల నన్ను.
అంటే అతడు అత- ఎవరితున్నారో మీకు చుట్టాలా ఏమన్నా వాళ్ళు ఏమన్నా?
చుట్టాలు కాదు, బంధువులు కాదు, సెల్లు ద్వారానే పరిచయం.
అంటే మీ భార్య ఎప్పుడైనా అతనితో మాట్లాడుతున్నా కానీ, చాటింగ్ కానీ మెసేజ్ పెట్టాడు కానీ నేను చూసినప్పుడు నువ్వు గమనించాను నువ్వు ఏమన్నా?
గమనించేది కానీ కాకపోతే మనకి అంత ఐడియా లేదు.
ఉమ్.
గమనించేది కానీ ఐడియా లేదు.
ఇప్పుడు మందులు ఇచ్చినావా ఏంటిది ఇట్లని?
ఏంటిది ఎట్లా అంటే మా అన్న, మా తమ్ముడు, మా బాబాయ్ అని అలా చెప్పేది.
ఉమ్. మరి ఆ రోజు నైట్ ఏం జరిగింది? ఎన్ని ఎన్ని గంటలకు జరిగింది అది?
రాత్రి నైట్ పన్నెండున్నరకు జరిగింది.